మీకు numorology గురించి తెలుసు కదా? పేరులో చిన్న మార్పు చేసుకోవడం ద్వారా జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడవచ్చునని న్యూమరాలజిస్టులు చెప్తారు. అందుకు అనుగుణంగానే పేర్లకు అక్షరాలు కలపడమో లేదా తీసేయడమో చేస్తారు. అయితే ఇప్పుడు మేం చెప్పబోయేది కూడా దీనికి దగ్గరగానే ఉంటుంది. ఇది కూడా న్యూమరాలజీలో ఒక భాగమే. అదేంటంటే ఆయా వ్యక్తుల పేర్లలో ఉండే ఆంగ్ల అక్షరాలు కొన్ని ఒక్కోసారి రిపీట్ అవుతుంటాయి కదా. ఉదాహరణకు ఆర్ఏఎంఏ అనే పేరు తీసుకుంటే అందులో ఏ అక్షరం రెండుసార్లు రిపీట్ అయింది. అయితే అలా ఏ అక్షరమైనా ఒకటి కన్నా ఎక్కువసార్లు రిపీట్ అయ్యేలా ఎవరైనా పేరు కలిగి ఉంటే అప్పుడు ఆయా అక్షరాలను బట్టి ఎవరెవరికి ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ I J Q Y ఈ అక్షరాల్లో ఏదైనా ఒక అక్షరం వ్యక్తి పేరులో రెండుసార్ల కన్నా ఎక్కువగా రిపీట్ అయితే వాళ్ళు చాలా ధైర్యవంతులు, చాలా శక్తిమంతులుగా ఉంటారు. అలాగే డామినేట్ చేసే స్వభావం కలిగి ఉంటారు. డబ్బు, పవర్ అంటే వీరికి చాలా క్రేజ్ ఉంటుంది. స్వతంత్రత, ఫ్రీడమ్, ఉన్నత స్థానం కోసం ఆరాటపడుతూ ఉంటారు. ఇక బీకేఆర్ ఎవరైనా తమ పేరులో బీకేఆర్ అనే అక్షరాలు ఒక్కసారి కంటే ఎక్కువసార్లు కలిగి ఉంటే వాళ్ళు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు చాలా ఎమోషనల్గా ఉంటారు. పిరికితనం, కళాత్మక నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే వీరికి చాలా ఓర్పు ఉంటుంది. తరువాత సిజిఎల్ఎస్ ఈ అక్షరాలు ఎవరి పేరులోనైనా పునరావృతమైతే వాళ్ళు చాలా ఇమాజినేటివ్ పవర్ కలిగి ఉంటారు. అలాగే తెలివైన వారు కూడా. వీళ్లకు మ్యూజిక్, ఆర్ట్, బిజినెస్ వంటి రకరకాల వాటిల్లో టాలెంట్ ఉంటుంది. అలాగే కాస్త స్వార్థం, ఏకాగ్రత తగ్గడం, క్రమశిక్షణ కోల్పోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ఇక యువిడబ్ల్యూ ఈ అక్షరాలు పేరులో రిపీట్ అయితే వాళ్ళు చాలా టాలెంట్ కలిగి ఉంటారు. వారిలో మానవతా సిద్ధాంతం, బాధ్యత, సహాయ గుణం ఉంటుంది. అలాగే ఔటింగ్స్, ట్రావెల్స్, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే ఆసక్తి ఉంటుంది. తరువాత డిఎంటి ఈ అక్షరాలు ఒకటి లేక అంతకన్నా ఎక్కువసార్లు రిపీట్ అయ్యే పేరు గలవారు చాలా కష్టపడి పనిచేసే తత్వం కలిగి ఉంటారు. వ్యాపారాలను మరింత విస్తరిస్తారు. ఆర్థిక స్థితిగతులు, ఆస్తుల బాధ్యతలను బంధువులకు అప్పగిస్తారు. ఇక ఓ జెడ్ పేరులో ఓ జెడ్ అక్షరాలు రెండు అంతకంటే ఎక్కువసార్లు వస్తే వారు జాగ్రత్తగా ఆలోచించి, పరిశీలించి అధ్యయనాలు చేసే తత్వం కలిగి ఉంటారు. సమస్యలకు, బంధువులకు దూరంగా ఉంటారు. తరువాత పిఎఫ్ పేరులో పిఎఫ్ అక్షరాలు రిపీట్ అయితే వారు వ్యాపారంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. పవర్ పెరుగుతుంది. ఖర్చులు బాగా ఉంటాయి. అలాగే బిజినెస్ పరంగా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఇక చివరిగా ఈహెచ్ఎన్ఎక్స్ ఎవరి పేరులోనైనా ఈహెచ్ఎన్ఎక్స్ అక్షరాలు ఒకటి కంటే ఎక్కువసార్లు రిపీట్ అయితే వారు లీగల్, పబ్లిక్ వర్క్స్ లేదా సేల్స్లో సక్సెస్ అవుతారు. ప్రమోషన్స్ కూడా సాధిస్తారు. ఒకవేళ ఈ అక్షరాలు ఏడు సార్లు లేదా అంతకంటే ఎక్కువసార్లు పునరావృతమైతే వారి లైఫ్ యావరేజ్గా ఉంటుంది. డ్రింక్స్, ఫుడ్స్, సెక్స్కి బానిసలవుతారు. సమస్యలు, కుటుంబం పట్ల బాధ్యత లేకుండా వ్యవహరిస్తారు. ఇలా మీ పేరులో రిపీట్ అయ్యే అక్షరాల్ని బట్టి మిమ్మల్ని మీ అదృష్టం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.